I'm in love with him.
మరి చెప్పేశావా?
లేదమ్మా.
ఎప్పుడు చెప్తావు?
రేపు సెలక్షన్స్ అయిన వెంటనే నేను చేసే ఫస్ట్ పని శ్రావ్యకి I love you చెప్పడం.
అప్పుడైతేనే కరెక్ట్. తన మ్యూజిక్ కాంపిటీషన్ లో ఎటువంటి డైవర్షన్ లేకుండా పాడి గెలవాలి. బాలు ఫైనల్స్ కి షూర్ గా సెలెక్ట్ అవుతాడు.
ఆల్ the best, తప్పకుండా గెలుస్తాడు.
అమ్మో, ఇది మనకొద్దు. హలో ఆ బాలు, నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాయా.
సార్, నమస్తే సార్.
ఇరవై ఐదో తారీఖే కాంటెస్ట్. కాన్సెప్ట్ రెడీ అయిపోయిందా?
కొత్త కాన్సెప్ట్ ఒకటి రెడీ అయింది సార్. ఇది డెఫినెట్ గా మిమ్మల్ని ఇంప్రెస్ చేస్తుంది సార్.
మిగతా వాళ్ళంతా సబ్మిట్ చేశారయ్యా, ఏదో నీ మీద ఇంట్రెస్ట్ కొద్దిగా చెప్తున్నాను.
నిజంగా?
మా, ఇవాళ నాకు మంచి అవకాశం వచ్చింది మా. ఈరోజే నా సెలక్షన్స్ ఉన్నాయి. మీ బ్లెస్సింగ్స్ కోసం ఫోన్ చేశాను.
రామా, నాన్న నువ్వు ఫోన్ పెట్టే, నేను భద్రాద్రి రాముల వారికి పూజ చేసుకుని వస్తాను. పెట్టే నాన్న. రామా.
అయిపో చెప్తా.
ఏమండి, నారాయణ కొడుక్కి పాటలు పాడే అవకాశం వచ్చిందంట, పెద్ద సింగర్ అయిపోతున్నాడంట.
అసలు ఈ ప్రోగ్రాం చేసేవాడు ఎవడరా? ఆహా అలాగా, మరి ఆడితో పోటీ పడేవాడు? ఒరేయ్ ఒకసారి ఆడి నాతో కలపరా.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే.
రెయిన్బో ట్రూప్ పిలుస్తున్నారు.
రఘునాథాయ నాథాయ
రెడ్ ఈగల్.
సీతాయ పతయే నమః.
Sir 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 Balu sir.
ఓ Balu
sir, మా పేరు పిలవలేదు సార్ ఇంకా.
అవునయ్యా, నీ పేరు లిస్టులో లేదు.
లేదు, లేకపోయింది.
నేను నీకు హెల్ప్ చేద్దాం అనుకున్నాను, కానీ నేను ఒక్కనే కాదు కదా, మాకు కమిటీ బోర్డు ఇన్నుంటాయి. అందులో ఒక ఆయన మాత్రం నీ పేరు తీయించేశాడు.
సార్ ఎవరు సార్ అయినా ఎక్కడుంటారు? నేను ఆయన కాలు పట్టుకుని అడుక్కుంటాను సార్.
ఎక్కడో కాదు, ఇక్కడే ఉంటాడు, పైన మ్యూజిక్ రూమ్ లో. ఆయన కనుక ఒప్పుకుంటే నీ పని అయిపోయినట్టే. వెళ్ళి ఆయన రిక్వెస్ట్ చేసుకో, త్వరగా, టైం లేదు.
ససరిరిగ సరిగ ససరిరిగ గమ మరిరిగ గమ రిగమ
సార్ మీరు మీరు ఇక్కడ
లిస్టులో ఇంచి నీ పేరు నేనే తీయించాను. ఒక విద్యార్థి అల్లరి చేస్తే ఎలా ఉంటుందో నువ్వు చూపించావు. ఒక మాస్టారికి తిక్కరేగితే విద్యార్థికి భవిష్యత్తే ఉండదని నేను చూపించాను.
సార్, నా వల్ల ఏదైనా తప్పు జరుగుంటే I'm sorry sir. కానీ నేనేం చేయలేదు సార్. సరదాగా నేను మిమ్మల్ని ఏదైనా అనుండొచ్చు, కానీ నా కెరియర్, నా డ్రీమ్స్, నా లైఫ్తో ఆడుకునేంత తప్పు నేనేం చేయలేదు సార్.
చేశావు, చాలా పెద్ద తప్పు చేశావు.
ఏం చేశాను సార్?
శ్రావ్య, శ్రావ్య నా స్నేహితుడి కూతురు, నా ఇంటి బిడ్డతో సమానం. శ్రావ్యకి దూరంగా ఉండమన్నాను, వినలేదు. బార్డర్ క్రాస్ చేయకూడదన్నాను, పట్టించుకోలేదు. వార్నింగ్ ఇచ్చాను, లెక్క చేయలేదు. బడిపంతులు వీడేం చేయగలడు అని చిన్న చూపు. అవునా?
సార్, శ్రావ్య మొన్న ఈ మధ్య నా లైఫ్లోకి వచ్చింది సార్. కానీ నా లైఫే మ్యూజిక్ సార్. నేను సింగర్ అవుదామని చదువు కూడా మధ్యలో వదిలేశాను సార్. ఇది నా ఒక్కడి కలే కాదు, మా అమ్మ నేను సింగర్ అవ్వాలనే బ్రతుకుంది సార్. భద్రాద్రి రామయ్యకి రోజు పూజలు చేస్తూ ఉంటుంది. నేను మా ఊర్లో తలెత్తుకొని తిరగలేను సార్. ఇలాంటి అవకాశం కోసమే ఇన్నాళ్ళుగా ఎదురు చూస్తున్నాను సార్.
నేను ఇలాంటి అవకాశం కోసం ఎదురు చూస్తున్నాను. ఎరా, కెరియర్, కళ, జీవితాశయం అంటూ సాధించాల్సినవి ఎన్నో పెట్టుకుని మధ్యలో ఈ లవ్వు గివ్వు సెట్రాచ్ ఎందుకురా నీకు బెవకు? రై, ఒకటే లక్ష్యంతో కృషి చేసేవాడు తప్పకుండా గెలుస్తాడు. లక్ష్యంతో పాటు పిచ్చి కోరికలు, ఎక్స్ట్రా లగేజీలు వేసుకుని నడిచేవాడు మధ్యలో కుప్ప కూలిపోతాడు. సూటిగా అడుగుతున్నాను, నీకు కెరియర్ కావాలా, ప్రేమ కావాలా? ఒకటి కావాలంటే మరొకటి వదులుకోవాలి. సింగర్ అవ్వాలా, శ్రావ్య కావాలా?
శ్రావ్య శ్రావ్య నాకు చాలా హెల్ప్ చేసింది.
నా కెరియర్కి సపోర్ట్ ఇచ్చింది, నన్ను నమ్మింది శ్రావ్య దూరం అయితే నేను బాధపడతా, చాలా బాధపడతా. నా గుండె బద్దలైపోతుంది. అది నా ఒక్కడికే బాధ, నా ఒక్కడికే నష్టం. కానీ సింగర్ అవడం నా లక్ష్యం, నా బాధ్యత.
తిప్పి తిప్పి మాట్లాడి మీటింగులు పెట్టద్దు. నిర్ణయించుకో, రెండింట్లో ఒకటి. ఏది? శ్రావ్య, సంగీతమా?
నాకు నా కెరీరే ముఖ్యం సార్. ఎలాగైనా నాకు ఈ ఛాన్స్ ఇప్పించండి సార్. మీరేం చెప్తే అది చేస్తాను, మీ మాటే వింటాను సార్.
నిన్నెలా నమ్మాలి?
సార్ ప్రామిస్ సార్, నా మ్యూజిక్ మీద ఒట్టు సార్.
ఇలా రా. నువ్వు నీ ప్రేమను మరిచిపోతున్నావని సంగీత సరస్వతి మీద ఒట్టు వేయి. మన మధ్య జరిగిన ఈ ఒప్పందం శ్రావ్యకి చెప్పనని కూడా ఒట్టు వేయి. త్వరగా వెళ్ళు. All the best. బాగా పాడు.
ఇప్పుడు సెలెక్ట్ అయిన వాళ్ళ పేర్లు చదువుతాను. Red Eagles, Super Kings, Steel Dragons, Drum Beats and Peace Makers.